ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఉస్తికాయల కూరని చూపించబోతున్నాను. ఇవి చూడడానికి గ్రీన్ బఠానీలా ఉంటాయి. వీటిని కాశీ వంకాయలు అంటారు, ఇంకా టర్కీ బెర్రీస్ అని కూడా అంటారు. వీటి యూజెస్ అయితే చాలా ఉన్నాయి. హార్ట్ని, కిడ్నీని రక్షించే మంచి ఔషధ గుణాలు అయితే ఇందులో ఉన్నాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ అల్సర్స్గా కూడా పనిచేస్తుంది. ఐరన్, కాల్షియం, ఫైబర్, ప్రోటీన్ కూడా ఇందులో పుష్కలంగా ఉంటాయి. ప్లాంట్ బేస్డ్ ఐరన్ కావాలంటే ఇందులో దొరుకుతుంది. ఇవి మనకి కాకరకాయ అంత చేదుగా ఉండవు, జస్ట్ కొంచెం చేదుగా ఉంటుంది. కర్రీ మొత్తం అయితే చేదుగా ఉండదు, జస్ట్ ఈ కాయలు మాత్రమే కొంచెం చేదుగా ఉంటాయి. కానీ హెల్త్కి చాలా చాలా మంచివి. ఇప్పుడు మనకి మార్కెట్లో కూడా ఇవి దొరుకుతున్నాయి. ఇవి చూడడానికి ఇలా ఉంటాయన్నమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ ఉస్తికాయల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఉండే మూడు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకొని పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక టమాటాని స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటా అనేది మెత్తగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉస్తికాయల్ని శుభ్రంగా కడిగేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టాలంటే ఒక విజిల్కి మెత్తగా ఉడికిపోతాయి. లేదు నార్మల్గా ఉడకబెట్టుకోవాలంటే ఒక పది నిమిషాలకి ఇవి ఉడికిపోతాయి. నేనైతే కుక్కర్ విజిల్కి పెట్టేశాను. ఒక విజిల్కి నాకు మెత్తగా ఉడికిపోయాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి లోపల ఉండే గింజలే కొంచెం చేదుగా ఉంటాయి. మనకి కర్రీ అయితే పూర్తిగా చేదుగా ఉండదు. మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఉస్తికాయల కూరని మీరు ఒకసారి ట్రై చేయండి. వారానికి ఒకసారి కాకపోయినా నెలకు ఒకసారి తీసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. మీకు ఎంతమందికి ఉస్తికాయలు తెలుసో నాకు కింద కామెంట్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చూశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్.